అసలు నేను మీ అందరికి ఒక ముచ్చట చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా, వేరే టాపికే డిస్కషన్ చేసుడు అవుతుంది. మా తమ్ముళ్ళ కోసం యూట్యూబ్లో డబ్బులు అడిగినా అని అందరికీ తెలుసు. ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళకి చెందిపించినా అని కూడా మీ అందరికీ తెలుసు. విత్ ప్రూఫ్స్తో సహా నేను ఫుల్ వీడియోలో పెట్టినా, చూడని వాళ్ళు చూడండి. అవును పింకీ ఏమైంది ఇప్పుడు అని అనుకుంటారు కదా, ఒక మనిషి నేను అడగక ముందుకే డబ్బులు కొట్టిండు, వాట్సాప్లో స్క్రీన్ షాట్ కూడా పెట్టిండు. వాట్సాప్ నెంబర్ ఒకటి, ఫోన్పే నెంబర్ ఒకటి ఇచ్చినా మీ అందరికీ తెలుసు. మేము గంత బాధలు ఉన్నా కూడా విత్ ప్రూఫ్తో సహా వీడియోలు పెట్టినా కూడా గిట్ల చేస్తారని అస్సలు అనుకోలేదు. వాట్సాప్లలో మెసేజ్కి రిప్లై అయినందుకు పైసల కోసమే అట్లా చేసి మోసం చేసినా అని మళ్ళీ డబ్బులు అడుక్కున్నాడు అన్నట్టు. నేను ప్రతి ఒక్కరి పేరు చదివి కూడా వినిపించిన, ఇంత క్లారిటీగా ఏ యూట్యూబర్ ఇవ్వదు అనుకుంటున్నా నాకు తెలిసి అయితే. మా తమ్ముళ్ళ కోసం మీ దగ్గర చేయి జాసి వాళ్ళకి వచ్చిన డబ్బులు నేను వాడుకునే అంత కర్మ నాకేం పట్టలేదు. మేము అట్లాంటి వాళ్ళం కూడా కాదు. అన్ని ప్రూఫ్తో మీకు పెట్టినా కూడా అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళ ఐడి ఏంది, వాళ్ళు కొట్టిన పైసలు ఎన్ని, వాళ్ళు పెట్టిన స్క్రీన్ షాట్, వాళ్ళు పెట్టిన మెసేజ్లు, ప్రతి ఒక్క ప్రూఫ్ మన దగ్గర ఉంది. అవన్నీ పెట్టి జరిగిన ముచ్చటేందో కావాలని కామెంట్ చేయర్రి. ఎక్కువ మంది కావాలని అంటే ఒక ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా తీసి పెడితే పెట్టాలి కూడా ఇట్లాంటివి.